దేశంలో సామాజిక రిజర్వేషన్లపై ప్రస్తుతం అమలులో ఉన్న 50% పరిమితిని తక్షణమే రద్దు చేసి జనాభా దామాషా ప్రకారం బీసీ రిజర్వేషన్లను కల్పించాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావులు డిమాండ్ చేశారు. కాకినాడ నగరంలో స్థానిక జీహబ్ కన్వెన్షన్ హాల్లో బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధికార ప్రతినిధి పంపన రామకృష్ణ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ముందుగా కాకినాడ రూరల్ తూరంగి నుండి భారీ బైక్ ర్యాలీ చేసుకుంటూ ఇంద్రపాలెం బ్రిడ్జ్ వద్ద గల అంబేద్కర్ విగ్రహానికి, జీజీహెచ్ సెంటర్ వద్ద గల పూలే విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీసీ సంక్షేమ సంఘం గత 3 దశాబ్దాలుగా చేసిన పోరాట ఫలితంగా దేశవ్యాప్తంగా సమగ్ర కులగణన చేపట్టాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిందన్నారు. కులగణన ఆధారంగా బీసీలకు జనాభా దామాషా ప్రకారం విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాలలో రిజర్వేషన్లు పెంచాలని వారు డిమాండ్ చేశారు. అదేవిధంగా కాకినాడ జిల్లాకు మల్లాడి సత్యలింగ నాయకర్, గుంటూరులోని పల్నాడు జిల్లాకు ప్రగడ కోటయ్య జిల్లాగా, రాష్ట్రంలోని ప్రధాన విమానాశ్రయానికి గౌతు లచ్చన్న పేరు పెట్టాలని వారు డిమాండ్ చేశారు. హక్కుల కోసం రాజకీయ పార్టీలకు అతీతంగా బీసీలంతా కలిసికట్టుగా పోరాడాలని పిలుపునిచ్చారు. సమావేశంలో బీసీ ఉద్యోగుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సంసాని శ్రీనివాసరావు, బీసీ నాయకులు యనమల కృష్ణుడు, శ్రీనివాసరాజు, భవానీ, నాగేశ్వరరావు, కృష్ణ, సూర్యచంద్ర, రాజేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మరి రాష్ట్ర అలాగే మరి జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కాకినాడ జిల్లాలో ఈవేళ బీసీల రౌండ్ టేబుల్ సమావేశం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముందుగా మరి మహాత్మా జ్యోతిబా పూలే అలాగే అంబేద్కర్ గారికి విగ్రహాలకి పూలమాలవేసి ర్యాలీగా ఈ సభకి ఈ కార్యక్రమం రౌండ్ టేబుల్ సమావేశం రావడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం మరి ఇప్పటి వరకు ఉన్న మరి బీసీలు పడుతున్న ఇబ్బందుల మీద బీసీలకి మరి అనేక ప్రభుత్వాలు వచ్చినా సరే బీసీలని ఒక ఓట్ బ్యాంక్గా చూస్తున్నారు తప్ప బీసీలకి సంబంధించిన హక్కులు కానీ బీసీలకు సంబంధించిన రాయితీలు కానీ ఏ విధంగా కూడా మరి ప్రభుత్వాలు అందవట్లేదని మరి మీడియా ముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మరి 2024 ఎలక్షన్లో మరి కూటమి ప్రభుత్వం బీసీలకి కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. ఎందుకు ఏంటంటే 50 సంవత్సరాలు నిండిన ప్రతి బీసీకి కూడా మరి పెన్షన్ ఇస్తా అన్నారు. అంతేకాదు మరి 34% బీసీలకు చట్టసభలో రిజర్వేషన్ కల్పిస్తా అన్నారు. ఇవన్నీ కూడా ఇప్పటి వరకు కూడా మరి కనీసం ఏ హామీ కూడా నెరవేర్చలేని ఈ కూటమి ప్రభుత్వాన్ని మేము ఈరోజు సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు బీసీలు 56% ఉన్న బీసీలు మరి దామాషా ప్రకారం మీరు రిజర్వేషన్ కల్పించండి. ఈవేళ ఓట్ బ్యాంక్ అయినా బీసీలు చూస్తూ ఉన్నారు. రానున్న రోజుల్లో మీ ఆటల సాగు, ఈ ప్రభుత్వాల ఆటల సాగు రానున్న రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా బీసీలందరూ ఏకతాటి మీదకి వచ్చే పరిస్థితి ఉందని ఈ కార్యక్రమం ద్వారా తెలియజేస్తూ, రానున్న రోజుల్లో శంకరన్న గారు, ఈవేళ రాష్ట్ర అధ్యక్షులు మరి కేశవ శంకర్రావు గారు, జాతీయ అధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్ గారు, అలాగే ఎంప్లాయీస్ అసోసియేషన్ నుంచి అందరూ కూడా ఈవేళ ఇక్కడ రావడం జరిగింది, భారీ సంఖ్యలో రావడం జరిగింది. ముఖ్య ఉద్దేశం మరి జనాభా, మరి ఈ రోజు ఈ రాష్ట్రంలో జనాభా దామాషా ప్రకారం బీసీలకి మరి రిజర్వేషన్ కల్పించాలి. అలాగే జనాభా లెక్కలతో పాటు కులగణన చేసి కులగణని ABCD వర్గీకరణ చేయాలని మరి రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు గారు మరి హైకోర్టులో పిల్ వేయడం జరిగింది. ఇప్పటి వరకు కూడా దానికి కనీసం మరి దానికి సంబంధించి మరి ఏం స్పందించలేదు. దయచేసి మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి పెద్దలందరికీ రావడం జరిగింది. బీసీలకు రావాల్సిన హక్కులు ఇమ్మీడియట్గా ఈ కూటమి ప్రభుత్వం మరి ముందు మరి అమలుపరచాలి. అమలుపరచకపోతే బీసీలు అందరూ ఒక తాటి మీదకి వస్తారు. ఎంతకుముందు బీసీలు కాదు, ఈవేళ బీసీలు అందరూ కూడా రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఉంటుందని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.